నమస్కారం, JP News కు స్వాగతం.
వెంకటగిరి పట్టణంలో బుధవారం శ్రీ మద్భగవద్గీత గ్రంథాలు భజన ఊరేగింపు కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముందుగా రామలింగేశ్వర స్వామి గుడి నందు పూజలు నిర్వహించి భజన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం నుండి శ్రీ మద్భగవద్గీత గ్రంథాలు భజన ఊరేగింపుతో శ్రీ దత్తాత్రేయ ఆశ్రమానికి చేరుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ శ్రీ దత్తాత్రేయ ఆశ్రమంలో కుమ్మరి కుంట నందు గురువారం ఇరవై మూడవ తేదీ నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు శ్రీ మద్భగవద్గీత సప్తాహము జరుగును. ముప్పైవ తేదీ శ్రీ దత్త చైతన్య రాజరి స్వామివారి తృతీయ ఆరాధన మహోత్సవ కార్యక్రమం మరియు ముప్పైవ తేదీ ఉదయం ఐదు గంటల నుండి ముప్పై ఒకటవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు ఉపన్యాసములు, భజనలు జరుగును. కావున భక్తులందరూ వచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా శ్రీ దత్తాత్రేయ ఆశ్రమము శిష్య బృందం తెలియపరిచారు.
ఓ దేవా పరుగున రాబోయి. పార్వతి తనయ గణపతి దేవా పరుగున రాబోయి, ఓ దేవా పరుగున రాబోయి. పార్వతి తనయ గణపతి దేవా పరుగున రాబోయి, ఓ దేవా పరుగున రాబోయి. ముక్తి మార్గము నొసగుమయా. ముందుగా నీ నామము తలచెద ముక్తి ఈశ్వరనందన విఘ్నేశ్వర మా మొరాలింపగారవేమయా. హరే విఠల హరే విఠల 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 హరే హరే. రామ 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 తారకం. రామ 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 తారకం. శంకరాబ్ది దివ్యమాన దివ్యనామ కీర్తనం. శంకరాబ్ది దివ్యమాన దివ్యనామ కీర్తనం. హరే రామ హరే రామ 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 హరే హరే. రామ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. కృష్ణ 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 హరే Hare Krishna Hare Krishna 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 Hare Hare. Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Krishna Krishna. Rama Sita Rama Megha Shyama Sita Rama.
Chaitanya Rajshri Sadhguru మహారాజ్కే. మా గురుతుల్యులైన శ్రీ సత్య చైతన్య రాజశ్రీ సద్గురు మహారాజు యొక్క పాదాబ్జ పద్మములకు ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క మా యొక్క గురువు గారు యొక్క శిష్యులుగా, మా గురువు గారి యొక్క ఇచ్చిన ఆశీస్సులుగా వరంగా మేము భాగవత సప్తాహాన్ని మా గురువు గారు ఉన్నప్పుడే ప్రారంభించారు. తర్వాత ఆయన కాలం చెందినప్పటికీ ఆయన యొక్క భక్త అంటే శిష్య పరంపరగా మేము ఈ యొక్క భాగవత సప్తాహాన్ని అలాగే కొనసాగిస్తూ ఉన్నాము. దాంతో పాటుగా ఏడు రోజుల భాగవత సప్తాహం అయిన తర్వాత గురువుగారి యొక్క సమారాధన ఉంటుంది. ఆ కార్యక్రమంతో ఈ భాగవత సప్తాహము ముగుస్తుంది. ఇది మా గురువుగారు మాకు ఇచ్చిన వరంగా మేము భావిస్తూ దీన్ని కొనసాగిస్తూ ఉన్నాము. మా గురువు గారి యొక్క ఆశీస్సులు మాకెప్పుడు ఉంటాయని ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ఆయన యొక్క శిష్యులందరం మేమందరం కూడా ఇక్కడ మా గురువు గారే మాకు ప్ర ప్రధానమైన వారు. ఇక్కడ మెయిన్ ఆయన ఇచ్చిన ఈ యొక్క మార్గం అంటే ఆధ్యాత్మికం యొక్క భక్తి మార్గం ద్వారా మా గురువు గారి యొక్క ఆశీస్సులతో మేము ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాము.